నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే మన Sri Devanga silks special full voile sarees అండి. ఫుల్ వాయిల్ శారీస్లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయో అండి. ఇదిగోండి, నేను వేసుకున్నాను కదా, మంచి లైట్ గ్రీన్, సీ గ్రీన్ అనుకోండి, మంచి గ్రీన్ కలర్ అండి. ఇది సీ గ్రీన్ కూడా కాదు, మంచి గ్రీన్, లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది. ఐస్ క్రీమ్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్లో వచ్చింది. స్టాక్ చూసారంటే చూసారా ఎంత స్టాక్ వచ్చిందో చూసారా, ఫుల్ స్టాక్ అండి. ఎన్ని ఒకటే కలర్లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయో చెప్పలేను. ఇది నేను వేసుకున్న దాంట్లో చూడండి, ఇదిగోండి ఇదొక డిజైను, ఇదిగోండి ఇదొక డిజైను. ఎన్ని డిజైన్స్ వచ్చినాయో ఇది చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి. ఇదిగోండి. సో అన్ని కలర్స్లోనూ ఇలాంటి డిజైన్స్ అయితే వచ్చినాయి అండి. మీరు ఫుల్ వీడియో వాచ్ చేసి ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇందులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనకి ఇవన్నీ వచ్చేసి జానకి కంపెనీ అండి. చాలామంది ఏంటంటే జానకి కంపెనీని తీసుకొచ్చి కటావ్ అని చెప్పేసి అండ్ మనకి అరవిందో అని చెప్పి అమ్ముతున్నారు. కాదండి, ఇదిగోండి ఇది జానకి కంపెనీకి, ఇదిగోండి ఇది మార్క్ అండి. ఇలా ఉంటే, ఇలా కుట్టులాగా ఉంటే ఇది జానకి కంపెనీ అని అర్థం అండి. జానకి కంపెనీ sarees అయితే తీసుకొచ్చాము. ఈ sarees వచ్చేసి ఈచ్ శారీ వచ్చేసి 1150 రూపీస్ అండి, 1150 రూపాయలు. అదే మీరు 5 sarees పర్చేస్ చేసుకుంటే ఈచ్ శారీ వచ్చి 1050 పడుతుంది. మీరు 5 sarees 1050 అనుకుంటున్నారు చాలామంది, అలా కాదండి. ఈచ్ శారీ 1050 పడుతుంది. ఏది 5 sarees అండ్ అబౌవ్ తీసుకుంటే మీరు. అదే మీరు 5 sarees బిలో తీసుకుంటే ఈచ్ శారీ వచ్చేసి 1150 పడుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే శ్రీ దేవంగా సిల్క్స్ స్పెషాలిటీ ఏంటంటే మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర మనకు sarees దొరుకుతుంటాయండి. ఎందుకు అంటారేమో, ఈజీ మెయింటెనెన్స్ అండి. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ అంతా రన్ చేస్తూ ఉంటారు, బయట వాళ్ళు ఎవరు ఉండరు. సో అందుకని చెప్పేసి మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. చాలా నీట్గా చాలా ఇదిగా మాట్లాడతారు సార్ కూడా. అండ్ sarees చూశారు కదా, ఒకవేళ నచ్చితే కనుక వీడియో రిలీజ్ అయిన వెంటనే పర్చేస్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో మనం చెప్పామండి, ఇదే లాస్ట్ వీడియో, ఫిబ్రవరి దాకా రావని. బట్ ఏంటంటే కంపెనీ ఇంకొకసారి ఆఫర్ ఇచ్చిందని చెప్పేసి సార్ అయితే మళ్ళీ స్టాక్ తేవడం జరిగింది. అండ్ వన్ టైం ఆఫర్ అండి, ఈ వీడియోలో మాత్రమే ఈ ఆఫర్. అండ్ నెక్స్ట్ ఫిబ్రవరిలో వచ్చినా కూడా ఈ ప్రైస్కి అయితే రావండి, ఎందుకంటే ప్రైస్ పెరగబోతుంది, ముడి సరుకు అంత ధర పెరగబోతుంది కాబట్టి పెరుగుతుంది. సో వీడియో చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి.
నమస్తే మాధవ్ గారు.
మళ్ళీ ఫుల్ హవా హవా
ఫుల్ వాయిల్ చీరల హవా. ఇది చాలా స్పెషల్ వీడియో అండి. ఎందువల్లంటే కస్టమర్కి మళ్ళీ మనం ఒక మాట చెప్పాలి ఈ విషయంలో.
ఓకే,
మనం లాస్ట్ వీడియో చేసినప్పుడు ఇంకా రావు మళ్ళీ అని చెప్పాం.
అవును అవును.
కానీ మన సప్లయర్స్ని రిక్వెస్ట్ చేసి ఈ దసరా ఉందండి కావాలి నాకంటే ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చారు మనకి. ఈ రేటు మనం లాస్ట్ టైం ఇచ్చినట్టుగానే సింగిల్ శారీ వచ్చేటప్పుడు 1150, అదే 5 sarees తీసుకుంటే ఈచ్ వన్ 1050 పడుతుంది.
ఓకే, క్లియర్గా అర్థం
ఇది చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలండి.
1050 5 చీరలు అంటే అందరూ అనుకున్నారు 5 చీరలు కలిసి 1050 ఏమో అనుకుంటున్నారు.
అదేలేండి,
అట్లా కాదు, ఇది full voile, Janaki full voile. ఒక చీర 1150, 5 చీరలు తీసుకుంటే కనుక ఈచ్ వన్ 1050కి వస్తుంది, అంటే 100 రూపీస్ లెస్ అవుద్ది.
ఓకే ఓకే,
అట్లా మాట. ఓకేనా? అంచేత మనం కలర్ టు కలర్ చూపిస్తున్నాం.
ఓకే.
ఇదేమో పళ్ళు ఓపెన్ చేయడం అన్నీ ఏముండవు, డిజైన్ చూపించేస్తాం అంతే.
ఓకే.
ఇది యూజ్ చేసుకున్న వాళ్ళకి మంచి అవకాశం.
ఇందులో బ్లౌజెస్ రావండి.
బ్లౌజెస్ రావండి. ఇదిగోండి కలర్ టు కలర్. ఇప్పుడు కస్టమర్ ఈ గ్రీన్ కలర్లో నాకు ఒక డిజైన్ పంపించండి అనాలి తప్ప నాకు పర్టికులర్గా ఇదే డిజైన్ కావాలంటే మనం ఇవ్వలేమండి.
అదే
అది వాళ్ళు అర్థం చేసుకుంటే బెటరు. జానకికి వచ్చేది ఇదిగోండి ఇలాగా ఇలా వస్తుంది జానకికి డెంటింగ్. ఇది చాలామంది మార్కెట్లో ఇది అరవింద కటావ్ అని అమ్మేస్తున్నారు, అది కాదండి. అరవింద కటావ్ అయితే రేటు 1500 వరకు ఉంటుంది, ఇది 1150 జానకిది. అలాగని ఇదేమో తక్కువ క్వాలిటీ కాదు, సేమ్ జానకి అరవిందాకి ఈక్వల్గానే ఉంటుంది.
Okay okay ఓకే.
okay అండి. ఇవన్నీ కలర్ టు కలర్ చూపిస్తున్నాం. ఇవన్నీ వచ్చేటప్పటికి 1150. Only Green shade చూపించాం.
Okay. ఓకే.
ఇప్పుడు next carrot colour,
Orange most trending.
Carrot అండి, orange carrot colour.
Carrot కొనాలా? ఓకే.
నువ్వు కస్టమర్ నాకు ఈ కలర్లో ఒక చీర అంటే మనం ఇవ్వగలం తప్ప నాకు పర్టికులర్ ఈ డిజైన్ అంటే వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకోవడమే బెటర్.
Okay okay.
ఇవన్నీ కూడా 1150 అండి.
Okay.
Next colour వచ్చేటప్పటికి cream shade.
Designs almost all అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని డిజైన్స్ ఉంటాయండి ఇందులో,
చాలా ఉన్నాయి. కాకపోతే రిపీటెడ్ వస్తాయా అండి? ఎక్కడన్నా ఒకటి రెండు వస్తాయేమో.
ఒకటి రెండు కలుస్తూ ఉంటాయండి అంతే అండి. 1150. ఫుల్ వాయిల్ శారీస్ కావాలన్న వాళ్ళకి పండగ అండి అది.
అంతే అంతే.
ఓన్లీ జానకి కంపెనీ, ఇందులో అరవిందా లేదు, కటావు లేదు, Only Janaki full voile.
కట్ అవ్వలేదు. Okay.
ఇదేమి మిక్స్ ఏమి ఉండదండి, pure cotton, no doubt. 1150. 5 చీరలు తీసుకుంటే కనుక ఈచ్ వన్ 1050 వస్తుందండి.
Okay okay.
Stock ఉన్నంత వరకే, ఇంకా మళ్ళీ ఇవి రావు,
మళ్ళీ ఫిబ్రవరి దాకా రావు.
మళ్ళీ ఫిబ్రవరి వరకు రావు.
ప్రైసెస్ కూడా మళ్ళీ ఈ ప్రైసెస్ అయితే రావు.
ఈ ప్రైస్ అయితే రాదు.
ఇవన్నీ కూడా 1150. చూడండి అన్నీ ఎంత హాయిగా ఉన్నాయి కలర్స్. 1150.
మంచి వైట్ మీద ప్రింట్స్ ఇవన్నీ.
అవును, ఇది వైట్ కాదండి, లైట్ బ్లూయిష్ అండి, లైట్ బ్లూయిష్.
లైట్ బ్లూయిష్లో వచ్చింది, లైట్ బ్లూయిష్.
చూడండి ఇవన్నీ కూడా 1150. నెక్స్ట్ క్రీమ్ బేస్ అన్నీ కూడా 1150. అన్నీ కూడా 1150. కలర్ టు కలర్ చూపిస్తున్నాం మనం, కలర్ టు కలర్. ఇవన్నీ కూడా 1150.
అవి
1150. అలా ఉంచు. నెక్స్ట్ కలర్ వైట్ మీద గ్రే మ్యాచింగ్. అంటే మనం ఏదో డిజైన్ చూపించాలని ఉత్సాహంగా చూపిస్తున్నాం అంతే తప్ప ఇవన్నీ చూపించాలని కూడా చాలా కలర్స్ ఉన్నాయి కదా. ఒక గ్రేలోనే 20 చీర ఉంది. Grey colour.
Rose milk,
Rajahmundry rose milk.
Rajahmundry rose milk colour ఇది.
బాగున్నాయండి కలర్స్ కూడా.
కలర్స్ అన్నీ బాగుంటాయి,
కలర్స్ డిజైన్స్ అంటే ఏమంటారు, లేత కలర్స్.
లైట్ కలర్స్, ఒక పల్లవి కాటన్ స్టైలు.
చూస్తున్నారు కదండి, వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. లాస్ట్ వీక్ మేము 3 వీడియోస్ చేసామండి. ఆ 3 వీడియోస్వి కూడా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అండ్ దొరకని వాళ్ళు మళ్ళీ అయ్యో అయిపోయినాయి అని అంటున్నారు. అందుకని చెప్పేసి మేము చెప్తా ఉంటాము తొందరగా బుక్ చేసుకోండి అని. ఆన్లైన్ వాళ్ళైతే వీలైనంత తొందరగా బుక్ చేసుకోండి. షాప్ని విజిట్ చేసే వాళ్ళు మోస్ట్లీ ఎక్కువ ఎక్కువ sarees తీసుకొని వెళ్ళిపోతున్నారు. రీసెల్లర్స్కి కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. ఈ ప్రైస్ మీకు బయట ఎక్కడ దొరకదు. ఇది ఏం కలర్ అని చెప్పాలండి ఈ కలరు
ఇది మంచి యాపిల్ గ్రీన్ అండి.
Apple green. Okay,
మంచి యాపిల్ గ్రీన్. ఇది వైట్గా పర్పుల్ అండి. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఇది.
full voile అనగానే ఫస్ట్ ఈ కలరే గుర్తొస్తుందండి.
అవునండి,
ఇంకా చిన్న చిన్న ప్రింట్స్లో
అవును.
ఈచ్ శారీ వచ్చి 1150 అండి. మీరు అదే 5 sarees తీసుకుంటే
1050 ఈచ్ వన్,
1050 ఈచ్ వన్ అండి. 5 sarees 1050 కాదు, చాలామంది అలా అనుకుంటున్నారు. ఒక్కొక్క చీర వచ్చి 1050 పడుతుంది. అది కూడా 5 sarees తీసుకుంటే, లేకపోతే 1150నే.
లేకపోతే 1150. 1 2 3 4 కొన్నా కూడా 1150.
4 తీసుకున్నా కూడా 1150నే,
5 తర్వాత ఎన్ని తీసుకున్నా కూడా 1050 ఈచ్ వన్,
1050 ఈచ్ వన్.
ఒక్కొక్క చీర.
ఇవి చాలా ఉందండి కలెక్షను. ఏంటంటే ప్రతి చీర డీటెయిల్డ్గా చూపించాలంటే కుదరదు. కొనుక్కునే వాళ్ళు కూడానండి మాకు ఈ కలర్లో కావాలి అని మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అందులో ఉన్న డిజైన్స్ పంపిస్తారు మీకు.
అది పంపిస్తా.
ప్రత్యేకంగా ఈ డిజైన్ అంటే కొంచెం కష్టం అవుతుంది.
మనకి చేతులు లాగితే నడుము లాగుద్ది, చూసేవాళ్ళు ఓపికగా చూస్తే కళ్ళు లాగుతాయి, ఇంట్రెస్ట్గా చూస్తే ప్రేమగా చూస్తే ఏముండదు.
<laughs> అంతే అంతే. ఎన్ని అవునవును
అది అంటే దీని మీద ప్రేమ ఉన్న వాళ్ళకి మాత్రం ఏం అనిపించదు ఫుల్ వాయిల్ అంటే.
అవును. చాలా మంది అండి బాబు full voile full voile full voile చాలా మంది అడుగుతున్నారు. యాక్చువల్గా ఇవి మన అమ్మలు మన అమ్మమ్మలు ఆ కాలం నాటి చీరలు కదా, వాటి మీద ప్రేమ పోదండి.
అవునండి, ఎక్కడ పోద్దండి.
కమెంట్స్లో కూడా చూస్తున్నాం కదా, ఎప్పుడో 50 years back చూసాము, 40 years back చూసాము, మా అమ్మమ్మలు కట్టేవాళ్ళు, మా అమ్మలు కట్టేవాళ్ళు.
అవును, ఏ డిజైన్ ఆ డిజైన్ అండి అవన్నీ కూడా.
సూపర్గా ఉన్నాయి. నాకు ఈ లైట్ కలర్ కూడా బాగా నచ్చిందండి, బిస్కెట్ కలర్ కూడా
లెమన్ ఎల్లో భలే ఉంది ఇది, మంచి లెమన్ ఎల్లో ఇదండి full voile Janaki full voile.
చాలా బాగుంది. అది Okay
జానకికి ఏంటంటే ఇదిగో ఇట్లాగా ఎడ్జ్లో ఇలా వస్తుంది,
ఓకే, ఆ లైన్ లాగా వస్తుంది.
లైన్ లాగా వస్తుంది ఎడ్జ్లో.
ఓకే ఓకే
దీన్ని అరవింద అని కటావ్ అని అమ్ముతున్నారు, అది మాత్రం కాదు, ఇది జానకి ఫుల్ వాయిలే.
ఓకే ఓకే ఓకే. చూసారు కదండి ఫుల్ వాయిల్లో ఎంత కలెక్షన్ అండి, ఎంత కలెక్షన్. ఇవన్నీ జస్ట్ మీకు ఇలా చూపిస్తేనే ఇంతసేపు పట్టింది, ఇంకా ఓపెన్ చేసి చూపిస్తే చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని చెప్పేసి ఓపెన్ చేసి చూపించడం అనేది కుదరదు ఇన్ని చీరల మీద. అయితే ఆల్రెడీ ఫుల్ వాయిల్ దగ్గర దగ్గర మనం 6 months నుంచి చేస్తూనే ఉన్నాం. ఇలా వస్తుంది స్టాక్, అలా అయిపోతుంది. సో ఈ స్టాక్ అయితే ఇదే వీడియోతో లాస్ట్ అండి. నెక్స్ట్ అయితే మళ్ళీ ఫిబ్రవరిలోనే వస్తాయి అండ్ ఈ ప్రైసెస్ కూడా రావు నెక్స్ట్. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. జస్ట్ కలర్ చూసి మాకు ఈ కలర్ కావాలి, కలర్ జస్ట్ కలర్ ఆప్షనే పెట్టుకోండి మీరు. డిజైన్స్ అంటే ఉంటాయి అయిపోతాయి కాబట్టి ప్రత్యేకంగా డిజైన్స్ అయితే దొరకవు. పలానా కలర్ అని అంటే అందులో ఉన్న ఏదో ఒకటి మీకు పంపిస్తారు, 1 or 2 or 3 or 4 or 5 మీకు ఎన్ని కావాలంటే అని. సో చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.